దిక్సూచి అయినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి నారా లోకేష్ అన్న గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మా ఆంధ్రప్రదేశ్ లోకేష్ యువసేన తరఫున. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా ప్రియతమ నాయకుడు మదనపల్లి ముద్దుబిడ్డ శ్రీ షాజహాన్ బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రతి ఒక్క మహిళ, ప్రతి కార్మికుడు, ప్రతి వృద్ధుడు వయసుకు సంబంధం లేకుండా పండుగ చేసుకుంటున్నారంటే అది లోకేష్ అన్న. ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, చాలా ఇబ్బందులు పడి ఒక స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో మంచి స్టూడెంట్ గా విద్యాభ్యాసం చేసి ఒక రాజపుత్రుడు పుట్టి ఈ రోజు ఆయన రాజకీయాల్లో రంగప్రవేశం చేస్తే ఆయన మీద ఎన్నో తప్పుడు విమర్శలు చేసి ఆయన తప్పుదోవ పట్టించి మనోవేదన గురి చేసినటువంటి గత పాలనలో ఆయన అన్నింటినీ కూడా ధైర్యంగా నిలబడి నేను జీవితంలో ఏదో ఒకటి సాధిస్తాను, మా తాత మా తాత నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే నందమూరి తారక రామారావు గారి అభిమానులు ఉన్నారు, ఆయన ఆయన నమ్ముకొని నాకు వాళ్ళ రుణం నేను తీర్చుకోవాలని ఆయన ఒక ధ్యేయంతో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో పరాజయమైనా కూడా, మంగళగిరి నియోజకవర్గంలో ఆయన ఓడిపోయినా కూడా తిరిగి తొంభై రెండు వేల మెజార్టీతో మళ్ళీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారంటే ఒక ఆయనలో ఉన్నటువంటి చరిత్ర, అదొక ఆయనలో ఉన్నటువంటి ఆ పట్టుదల, ఆ క్రమశిక్షణ అనేది ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నుండి కార్యకర్తలు, నాయకులు కూడా దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ఇలాగే ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకుంటూ మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని మరొకసారి ఆంధ్రప్రదేశ్ లోకేష్ యువసేన తరఫున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ once again happy birthday Lokesh అన్న, I love you, thank you.
రైట్ రా, ఇడికి రా, ఇడికి రా చెప్తా. నడుకో. అన్నీ ఉండవు.
జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి ముద్దుల మనవడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి దిక్సూచి అయినటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ అన్న గారు, మా అన్న, ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మదనపల్లి మండలం బసినికొండ గ్రామంలో ఉన్నటువంటి మొలకల చెరువు మొలకల్దిన్ని మొలకల్దిన్ని క్రాస్ దగ్గర ఎన్టీఆర్ నగర్ ఎన్టీఆర్ నగర్ లో ఈరోజు అన్న జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి ఈ గ్రామస్తులో ఉన్నటువంటి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులకు, లోకేష్ అన్న అభిమానులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో దమ్మున్న ఏకైక లీడర్ ఎవరైనా ఉన్నారంటే అది అన్న నారా లోకేష్ బాబు గారే. ఎందుకంటే పుట్టుకే ఆయనది రాజభోగాలతో పుట్టిన పుట్టుక.
అంటే ఆయన జీవితంలో చూడని హైట్స్ అనేవి లేవు, అన్ని చూసేశాడు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి తన తాతగారు ఏదైతే స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఉందో ఆ రాజకీయాలకి వారసుడుగా మా అన్న లోకేష్ అన్న తెలుగుదేశం పార్టీలో రంగప్రవేశం చేసి చేసినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఘోర పరాజయం అయితే మా అన్న ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా ఓడిపోవడం జరిగింది. కానీ ఏ రోజు కూడా లోకేష్ అన్న మేము ఓడిపోయినాము, ఇంతటితో మనం ఆగిపోదామని ఎప్పుడు కూడా వెనకాడలేదు. ఈసారి ఈ ఎలక్షన్లలో తొంభై రెండు వేల మెజార్టీ, ఎక్కడైతే మంగళగిరిలో ఓడిపోయాడో అక్కడే మళ్ళా తిరిగి తొంభై రెండు వేల మెజార్టీ సాధించినాడంటే మనం చూసి నేర్చుకోవాల్సింది ఏమంటే మనిషిలో ఉండేటువంటి ఆ సంకల్పాన్ని ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని మరి రానున్న రోజుల్లో వారు ఇలాగే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి బాటలో నడిపిస్తూ వారి తాతగారి వారి నాన్నగారి ఆశయాల్ని అన్ని సాధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక పెద్ద దిక్కుగా నిలబడాలని లోకేష్ యువసేన ఆంధ్రప్రదేశ్ తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదములు.